గుడ్ ఈవినింగ్ అండి. 26/5/2024 9:30 నైట్ 9:30కి ఏ అనిత అని చెప్పేసి మన పోలీస్ స్టేషన్కి వచ్చేసి వాళ్ళ భర్త పేరు యశ్వంత్, వాళ్ళ భర్తను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు బలవంతంగా తీసుకొని కారులో కిడ్నాప్ చేశారని ఫిర్యాదు చేస్తే వెంటనే కేసు నమోదు చేసి ఒక టీం ఫామ్ చేసి వాళ్ళను టెక్నికల్గా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారని చెప్పి తెలుసుకొని కర్ణాటక బీదర్లో ఒక 2-3 రోజులు అక్కడ వెతికి నిన్న నైట్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు సంతోష్, బీరప్ప, భీమ్ సింగ్, దేవప్ప, నామదేవ్ రాథోడ్, ఆడే సుభాష్. వాళ్ళు పట్టుకొచ్చిన తర్వాత వాళ్ళ చెప్పేది ఏంటంటే ఈయన పైసలు ఇవ్వాలి, పైసలు లేకుండా అవాయిడ్ చేస్తున్నాడు, ఈయన ఎట్లయినా కిడ్నాప్ చేసి బలవంతంగా అతనితో డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు కిడ్నాప్ చేశామని కన్ఫ్యూజ్ చేశారు. ఆ కన్ఫ్యూజన్ మీద బలవంతంగా కిడ్నాప్ చేశారు కనుక మనం వాళ్ళను ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైలుకు పంపడం జరిగింది. నమస్తే.